నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సినటువంటి వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా ఈ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. చాలామంది రైతులు మమ్మల్ని అడుగుతున్నటువంటి ప్రశ్న, ఎప్పుడో జూన్లో రావాల్సినటువంటి రైతు బంధు ఇప్పటిదాకా రాలేదు. రైతు రుణమాఫీ అని చెప్పారు, సరే రుణమాఫీ అయిపోయిన తర్వాత అయినా రైతు బంధు ఇస్తారేమో, రైతు బంధు వస్తుందేమో, మా అకౌంట్లో పడితే మా ముఖంలో చిరునవ్వు ఉంటుందేమో అనేటటువంటి ఆలోచనలో ఇన్ని రోజులు వెయిట్ చేస్తూ వచ్చినాం. కానీ సెప్టెంబర్ వచ్చినా సరే ఆఖరికి వాళ్ళు ఆగస్టు ఫిఫ్టీన్త్కి, ఆగస్టు పదిహేనో తారీఖు మూడు విడతలకు సంబంధించినటువంటి రుణాలు మాఫీ అయిపోతుంది. రుణమాఫీకి సంబంధించిన దశ ఇక ముగిసిపోయింది. ఇక నెక్స్ట్ రైతు బంధు మీదనే మా పూర్తి స్థాయి అంశం అంతా కూడా దానిపైన దృష్టి పెడతామని చెప్పినారు. సరే రుణమాఫీ అయిపోయింది కదా, రైతు బంధు పైన ప్రధాన దృష్టి అని అనుకున్నాం. కానీ ఆగస్టు పదిహేను అయిపోయి నెల రోజులు అవుతుంది ఇప్పటికి. సెప్టెంబర్ పదిహేనో తారీఖు ఇవ్వాలి, నెల రోజులు అయినా కూడా ఇప్పటిదాకా రైతు బంధు ఎందుకు రాలేదు? రైతు బంధు ఇవ్వకపోవడానికి గల కారణమేంది? ఎందుకు ఇంత డిలే అయింది? ఎప్పుడో రావాల్సినటువంటి రైతు బంధుకు ఎందుకు ఇంత టైం పట్టింది అనేటటువంటి ఒక అంశం పెద్ద ఎత్తున తెరపైకి వస్తున్నది. సో కాంగ్రెస్ సర్కార్ రైతు బంధుకు సంబంధించినటువంటి విషయంలో కొన్ని కీలకమైనటువంటి ఆంక్షలు విధించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొన్ని కొత్త రూల్స్ కూడా వచ్చినటువంటి పరిస్థితి. ఆ కొత్త రూల్స్ ఏంటంటే, ఫస్ట్ ఐదు ఎకరాల లోపు రైతు బంధు అనేటటువంటి ఒక రూల్ని కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నది. ఆ ఐదు ఎకరాలలో కూడా, అది కూడా మీకు చాలా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఐదు ఎకరాల రైతు బంధు, ఐదు ఎకరాల లోపే. ఈ ఐదు ఎకరాలలో మూడు ఎకరాలు వ్యవసాయం చేసేటటువంటి భూమి, అంటే సాగు చేసేటటువంటి భూమి, ఒక రెండు ఎకరాలు బిడావుపడ్డటువంటి భూమి, దీనికి ఏమైనా కంచెలో గించెలో కట్టుకుంటే ఈ రెండు ఎకరాలు కూడా రాదు రైతు బంధు. కేవలం సాగు చేసేటటువంటి భూమికి మాత్రమే, వ్యవసాయం చేసేటటువంటి రైతులకు, వ్యవసాయం చేసేటటువంటి భూములకు మాత్రమే రైతు బంధు ఇద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకొస్తున్నది. అంటే మూడు ఎకరాలు వ్యవసాయం చేస్తే మూడు ఎకరాలకే రైతు బంధు వచ్చేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఈ మిగతా రెండు ఎకరాలకు వచ్చే అవకాశం లేదు. ఒకవేళ బీడు పడిన భూమి ఉన్నా, బడవబడ్డటువంటి భూమి ఉన్నా, పాడుపడినటువంటి భూమి ఉన్నా, లేకపోతే దాని చుట్టూ కంచెలు కట్టుకొని ఫెన్సింగ్ పెట్టుకొని ఏదైనా భూమి అట్లనే బీడు భూమిలో ఉంచితే ఆ కొండలకు, గుట్టలకు, రాళ్లకు రైతు బంధు ఇద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ సర్కార్ లేదు, ఇచ్చేటటువంటి సిచ్యువేషన్ కనబడట్లేదు. ఇంకో అంశం ఏంటంటే, దీంట్లో ఇంకో కీలకమైనటువంటి అంశం కనబడుతున్నది. దీంట్లోనే రేషన్ కార్డుని కూడా ఇంప్లిమెంటేషన్ చేద్దామనే ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం కనబడుతున్నది.
రేషన్ కార్డు కూడా ఇంప్లిమెంట్ చేసేటటువంటి ఆలోచనలో ఉన్నారు. అంటే రైతు బంధుకు సంబంధించినటువంటి పట్టా పాస్ పుస్తకంతో పాటు రేషన్ కార్డుని కూడా యాడ్ చేద్దామనే, లింక్ చేద్దామనే ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వస్తుంది. సో ఇది రెండో రూల్. ఇక మూడో రూల్కి సంబంధించినటువంటి విషయంలో ఈ మూడో రూల్లో ఒక ఇంట్లో ఇద్దరిద్దరికి రైతు బంధు వస్తుందా రాదా? సేమ్ రుణమాఫీకి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ లోనే రైతు బంధు తరహా గైడ్ లైన్స్ కూడా గట్టిగా కనబడుతున్నాయి. మూడో రూల్ వచ్చేసి ఒక్క ఇంట్లో ఇద్దరికి వచ్చే అవకాశం ఉందా? ఇప్పుడు ఐదు ఎకరాలకు రైతు బంధు అని చెప్తున్నారు. సరే, ఐదు ఎకరాలు తండ్రి పేరు మీద ఉండి ఇంకో ఐదు ఎకరాలు కొడుకు పేరు మీద ఉంటే ఒకటే ఇంట్లో వీళ్ళిద్దరికి వచ్చేటటువంటి అవకాశం ఉందా అని ఒక రూల్ తెరపైకి తీసుకొస్తే, పట్టా పాస్ పుస్తకం ఉంటే, అంటే రేషన్ కార్డు ఒకటే అయినా, రేషన్ కార్డు ఇంట్లో ఒకటే అయినా ఆ రేషన్ కార్డులో కొడుకు, అలాగే ఆ రేషన్ కార్డులో వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ వీళ్ళందరూ ఉన్నా కూడా, కుటుంబ సభ్యులకు సంబంధించిన రేషన్ కార్డు ఉన్నా కూడా దీంట్లో కొడుకుకు ఐదు ఎకరాలు, ఐదు నాన్నకు ఐదు ఎకరాలు, వీళ్ళిద్దరికి ఇండివిజువల్ ఐదు ఐదు ఎకరాలు ఉండి ఇండివిజువల్గా పట్టా పాస్బుక్లు ఉండి ఒకటే పట్టా పాస్ పుస్తకం పైన పది ఎకరాలు కాకుండా కొడుకుకు వేరే పట్టా పాస్ పుస్తకము, తండ్రికి వేరే పట్టా పాస్ పుస్తకాల సంబంధించినటువంటి నెంబర్లు డిఫరెంట్ డిఫరెంట్ ఉంటే, ఎవరిది వాళ్ళకి ఇండివిజువల్గా ఉంటే రైతు బంధు వచ్చేటటువంటి అవకాశం ఉంది. సో ఈ విధమైనటువంటి గైడ్ లైన్స్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నది. ఒకవేళ మరి రేషన్ కార్డు లేకుంటే పరిస్థితి ఏంది? రేషన్ కార్డు ఇప్పుడే కొత్త కొత్తగా కొంతమంది అప్లై చేసుకునే వాళ్ళు ఉన్నారు. తర్వాత పెళ్ళైనటువంటి చాలా మంది యువకులు, పెళ్ళైనటువంటి యువకులు వాళ్ళు విడిపోతారు. విడిపోవడం మీన్స్ వాళ్ళు కొంచెం వేరు పడతారు. అంటే వాళ్ళ తల్లిదండ్రులు వేరే దగ్గర ఉంటారు, ఈ కొడుకు భార్య వీళ్ళు వేరే దగ్గర ఉంటారు. మరి వీళ్ళు వీళ్ళ పిల్లలు పుట్టిన తర్వాత వీళ్ళు రేషన్ కార్డు కొత్తగా అప్లై చేసిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? ఒకవేళ కొత్త రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంది అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి అంశం. ఇప్పుడిప్పుడే రేషన్ కార్డు అప్లై చేసి వాళ్ళ పేరు మీద పట్టా పాస్ పుస్తకం ఉన్నటువంటి వ్యక్తుల వాళ్ళకి సంబంధించిన అంశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా ముందు పోయే అవకాశం ఉందంటే, రేషన్ కార్డు ఒకవేళ లేకపోతే ఒక బాక్స్ లో అప్లైడ్ అని పడుతుందట. అప్లైడా లేకపోతే అన్అప్లైడా, రేషన్ కార్డు ఉందా లేదా అనేటటువంటి ఒక ఆప్షన్ ని అడిగేటటువంటి అవకాశం ఉంది. రేషన్ కార్డు ఉంటే ఉన్నదని అప్లై చేసుకుంటే అప్లైడ్ అని, అప్లై చేసుకోకపోతే అన్అప్లైడ్ అని ఆ ఆప్షన్స్ ఫిల్ చేసిన తర్వాత అక్కడ కూడా లుస్కులు కనబడుతున్నాయి. రేషన్ కార్డు మాత్రం ఇంప్లిమెంటేషన్ అనే చర్చ మాత్రం వినబడుతున్నది. ఒకవేళ రేషన్ కార్డు లేకపోయినా కూడా ఇచ్చే అవకాశం ఉంది. కానీ రేషన్ కార్డు ప్లేస్లో ఏదైనా గుర్తింపు కోసం వేరే కార్డు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే గుర్తింపులకు సంబంధించినటువంటి విషయంలో ఆల్రెడీ ఆధార్ కార్డు అంటే ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి రేషన్ కార్డు కూడా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. ఎందుకంటే ఐదు ఎకరాల లోపే కదా, ఐదు ఎకరాలకు కొంత మిడిల్ క్లాస్ సంబంధించినటువంటి రైతులైనా లేకపోతే సన్నకారు రైతులకు సంబంధించినటువంటి అంశంలో ఐదు ఎకరాల భూమి ఉంటుంది. ఐదు ఎకరాల కంటే పైన ఉన్నటువంటి రైతులు పది ఎకరాలున్నా పదిహేను ఎకరాలున్నా కొంత ఎంతో కొంత ఒక sixty seventy percent well settled అన్నట్టే లెక్క. పదిహేను ఎకరాల భూస్వామి అంటే ఖచ్చితంగా కొంత సెటిల్డ్ అనేటటువంటి వ్యక్తే ఉంటారు. ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి భూస్వాములు ఎవరైనా ఉంటే కొంత మిడిల్ క్లాస్, కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో ఉన్నటువంటి రైతులే ఉంటారు. సో ఐదు ఎకరాల కంటే కింద ఉండి రేషన్ కార్డు లేకపోతే వాళ్ళకు కూడా రైతు బంధు వచ్చేటటువంటి అవకాశం ఉంది. కానీ గుర్తింపు కోసం వేరే ఏదైనా పెట్టుకునేటటువంటి అవకాశం కనబడుతున్నది, వేరే ఏదైనా అడిగేటటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఈ అంశం కూడా పెద్ద ఎత్తున తెరపైకి వస్తున్నది. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఇంకో రూల్ కనబడుతుందట. అదేంటంటే ప్రభుత్వ అధికారులకు కూడా రైతు బంధు ఇచ్చేటటువంటి అవకాశం కనబడట్లేదు. అదేంటంటే ప్రభుత్వ అధికారులు యాభై వేల కంటే ఎక్కువ జీతం ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు వాళ్ళకు భూములు ఉన్నా, అది సాగు చేస్తున్న భూమి అయినా, సాగు చేస్తున్నటువంటి భూమికి పట్టా పాస్ పుస్తకాలు ఉన్నా, ఒకవేళ యాభై వేలు ఉన్నటువంటి ప్రభుత్వ అధికారికి ఒక ఐదు ఎకరాల భూమి ఉంది అనుకుందాం. ఈ ఐదు ఎకరాలలో పట్టా పాస్ పుస్తకం ఉన్నది, ఆయన యాభై వేల జీతం చేసుకుంటూ ఆదివారం పూటనో లేకపోతే ఆయన ఏదో హాలిడే తీసుకొని వ్యవసాయం కూడా చేస్తే ఆయనకు లిమిటెడ్ ఇద్దామనే ఆలోచనలో ఉన్నారు. లిమిటెడ్ అంటే రెండు నుండి మూడు ఎకరాల వరకే లిమిటెడ్ రైతు బంధు ఇచ్చేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ సర్కార్ కనబడుతున్నది. కానీ యాభై వేల కంటే కింద ఉన్నటువంటి వాళ్ళు, అంటే ముప్పై వేలు ఉన్నా, నలభై వేలు ఉన్నా, ఇరవై వేలున్నా, పదిహేను వేలు ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులకు ఐదు ఎకరాలకు ఐదు ఎకరాల రైతు బంధు ఇద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ సర్కార్ ఉన్నది. కానీ ప్రభుత్వ అధికారులకు యాభై వేల కంటే ఎక్కువ జీతం ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులకు వాళ్ళు వాళ్ళు వ్యవసాయం చేస్తున్నటువంటి వ్యక్తులైనా సరే, వాళ్ళకి భూమి ఉండి, సాగు చేస్తున్న భూమి ఉండి ఐదు ఎకరాలకు సంబంధించినటువంటి ఆ పొలం ఉంటే వాళ్ళకి రెండు నుండి మూడు ఎకరాల వరకే లిమిటెడ్ పెట్టమనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ సర్కార్ ముందుకు పోతున్నది. ఇది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. తర్వాత ఇంకోటి ఏంటంటే ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో రాజకీయ నాయకులకు రైతు బంధు పూర్తి స్థాయిలో కట్ చేద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే రాజకీయ నాయకులు వాళ్ళకి తినడానికి వాళ్ళు పంట పండించుకుంటూ ఉంటారు ఎక్కువ. వాళ్ళు ఏదో రాజకీయ బిజీ షెడ్యూల్ బిజీలో అటు ఇటు తిరుగుతూ ఉంటారు. వాళ్ళు పెద్దగా వ్యవసాయం చేసేటటువంటి వ్యక్తులు కాదు, పాయింట్ పైకి అనుకొని బురదలో దిగేటటువంటి వ్యక్తులు కూడా కాదు. కాబట్టి వాళ్ళకి లిమిటెడ్ ఒక ఎకరమో రెండు ఎకరాలకో రైతు బంధు ఇచ్చేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ సర్కార్ ముందుకు వస్తున్నది. ఇవన్నీ ఎట్లా, ఇవన్నీ కూడా సర్వే చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవన్నీ సర్వే చేసిన తర్వాత సర్వేర్లు వచ్చి, అగ్రికల్చర్ అధికారులు సర్వేర్లు వచ్చి ఏదైతే మీకు సంబంధించినటువంటి భూమిని మొత్తం కొలిసి అది సాగు చేస్తున్నటువంటి భూమా కాదా అని చెప్పి ఒక లెక్క తీసి దానికి సంబంధించినటువంటి సర్వే నెంబర్లను వాళ్ళు ఫామ్లో ఫిలప్ చేసుకొని దాని తర్వాత ఈ సర్వే మొత్తం ముగిసిన తర్వాత ఈ నాలుగు సంవత్సరాలలో, అంటే ఈ నాలుగు సంవత్సరాల పీరియడ్ ముగిసాల మొత్తం ముగియాలంటే ఈ నాలుగు సంవత్సరాలు మీకు రైతు రైతు బంధు వాళ్ళు అనుకున్నటువంటి రీతిలో పదిహేను వేల రూపాయల చొప్పున ఎకరానికి ఏడు వేల ఐదు వందలు, అట్లా అట్లా వాళ్ళు ఇచ్చుకుంటూ పోవాలంటే వాళ్ళకి కొంత టైం పడుతుంది. టైం పట్టాలంటే ఇదంతా కూడా జరగాల. ఇప్పుడు ఏదైతే పది ఎకరాలు ఉందనుకో, గతంలో కేసీఆర్ ఏం చేసిండు, ఆరు వందల ఎకరాలు ఉంటే ఆరు వందల ఎకరాలకు ఆయన రైతు బంధు ఇచ్చిండు. ఈ ఆరు వందల ఎకరాలలో ఐదు ఎకరాలకే మేము రైతు బంధు ఇస్తామంటే నడవదు కదా. ఈ ఐదు ఎకరాలకు దేని దేనికి ఏమి ఇవ్వాలనేటటువంటి ఒక ఆప్షన్ తెరపైకి తీసుకురావాలి కదా. ఈ ఆరు వందల ఎకరాలలో సాగు చేసేటటువంటి భూమికే ఇచ్చే ఆలోచనలో ఉన్నారు. గతంలో మల్లారెడ్డికి ఆరు వందల ఎకరాలకు ఆయనకు సంబంధించినటువంటి రైతు బంధు ఇచ్చేది. కానీ ఇదే మల్లారెడ్డికి ఐదు ఎకరాలు సాగు చేసేటటువంటి భూమి అంటే ఐదు ఎకరాలకు రైతు బంధు వచ్చేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఈయన రాజకీయ నాయకుడే, కానీ మల్లారెడ్డి చేయడు కదా, మల్లారెడ్డి పేరు మీద ఉండదు కదా, వేరేటోళ్ళ పేరు మీద ఉంటుంది. కాబట్టి ఆరు వందల ఎకరాలు ఉన్నటువంటి రైతు అయినా సరే ఐదు ఎకరాల లోపే రైతు బంధు వచ్చే అవకాశం ఉంది. అది కూడా సాగు చేస్తున్నటువంటి భూమికి అగ్రికల్చర్ ఆఫీసర్లు వెళ్ళి అక్కడ మొత్తం భూమిని కొలిసిన తర్వాత అది సాగు చేస్తున్నటువంటి భూమా కాదా అని చెప్పి ఒక లెక్కాపత్రం తీసిన తర్వాత దగ్గర నుండి రైతు బంధు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే నాలుగు సంవత్సరాలు సేమ్ ఇదే రీతిలో రైతు బంధుని కాంగ్రెస్ సర్కార్ కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ నాలుగు సంవత్సరాలు కొనసాగాలంటే ఒక్కసారి సర్వే చేస్తే సరిపోతుంది. ఒక్కసారి సర్వే చేస్తే నాలుగు సంవత్సరాలుగా ఇట్లనే సకాలంగా కొనసాగుతూ పోతుంది. కాబట్టి అందుకే మేము టైం తీసుకుంటున్నాం, కొంత ఇంకా టైం పడుతుంది. వన్ టూ మంత్స్లో మేము రైతు బంధుకు సంబంధించినటువంటి షెడ్యూల్ని పూర్తి స్థాయిలో ప్రిపేర్ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో కూడా కాంగ్రెస్ సర్కార్ ముందుకు వస్తున్నది. అందుకే జనవరిలో సర్పంచ్కి సంబంధించిన ఎన్నికలను వాయిదా పెట్టినారట. సర్పంచ్ ఎన్నికలు వాస్తవానికి వచ్చే నెలలో లేకపోతే ఇంకో నెలలో రావాలి. అవి వాయిదా పెట్టి జనవరిలో పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. జనవరిలో లేకపోతే ఫిబ్రవరిలో సర్పంచ్కి సంబంధించిన ఎన్నికలు ఉన్నాయి. ఒక ప్రక్కా ప్రణాళికతో కాంగ్రెస్ సర్కార్ ముందుకు పోతున్నది. ఐదు ఎకరాల లోపు ఇంకా చాలా గైడ్ లైన్స్ ఇవన్నీ తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. సో దీంట్లో కూడా నానా రకాల అంశాలు ఇంకా కొనసాగుతూ వస్తున్నాయి. IT కట్టే వాళ్ళని చెప్పి, IT returns అని చెప్పి ఇంకోటి ఇంకోటి చాలా చాలా అంశాలు తెరపైకి వస్తున్నాయి. ఇవన్నిటిపైన కాంగ్రెస్ సర్కార్ ముందుకు పోతున్నది. సో రైతు బంధుకు టైం పడేటటువంటి సిచ్యువేషన్ ఇంకా కనబడుతున్నది. ఇప్పటిదాకా ఎందుకు ఇస్తలేరు, ఇప్పటిదాకా ఎందుకు ఇస్తలేరు అంటే ఇదే రీజన్ చెప్తున్నారు. మేము అన్ని సర్వే చేస్తున్నాం, ఐదు ఎకరాల లోపే రైతు బంధు ఇద్దామనే ఆలోచనలో ఉన్నాం, సాగు చేస్తున్నటువంటి భూమి, పంట పండిస్తున్నటువంటి భూమికే ఇచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నామని కూడా చెప్తున్నారు. ఒకవేళ ఇంకో డిసిషన్, కాంగ్రెస్లో చాలా మంది డిసిషన్స్ వేరే వేరే రకంగా ఉంటాయి. ఐదు ఎకరాల లోపు కాకుండా, ఒకవేళ ఐదు ఐదు ఎకరాల లోపు కాకుండా ఇప్పుడు ఈ సేమ్ ఒక ఇరవై ఎకరాలు ఉన్నదనుకో ఒక రైతుకు, ఓ ఇరవై ఎకరాలలో ఏ భూమి అయితే సాగు చేస్తున్నటువంటి భూమి ఉంటుందో అదే భూమికి ఇచ్చే ఆలోచనలో ఉంటారు. ఒకవేళ ఇరవై ఎకరాలలో ఓ మూడు ఎకరాలు పక్కన పెడితే ఓ పదిహేడు ఎకరాలలో భూమి సాగు చేస్తున్నటువంటి భూమి ఉంటే పదిహేడు పదిహేడు ఎకరాలకు కూడా ఇచ్చేటటువంటి ఆలోచనలు కూడా ఉండొచ్చు. ఈ విధమైనటువంటి అంశాలు కూడా తెరపైకి తీసుకొస్తున్నారు. ఇంకా డిసిషన్ పూర్తి స్థాయిలో ఫైనల్ కాలేదు, కానీ ఐదు ఎకరాల లోపు మాత్రమే రైతు బంధు ఇచ్చే ఆలోచనలో కాంగ్రెస్ సర్కార్ కనబడుతున్నది. ఆ ఫైనలైజ్ డిసిషన్ కోసమే వెయిట్ చేస్తున్నారు. ఈ ఫైనలైజ్ డిసిషన్ కూడా రేవంత్ రెడ్డి సార్ పక్కా ప్రణాళిక రాసుకొని ఢిల్లీకి వెళ్ళి మళ్ళీ అధిష్టానంతో డిస్కస్ చేసి మళ్ళీ తెలంగాణకు వచ్చి ఇంప్లిమెంట్ చేయాలి.
డిసెంబర్లో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రేవంత్ రెడ్డి సారు దాదాపు ఇరవై నుండి ఇరవై రెండు సార్లు ఢిల్లీకి పోయి వచ్చిండు. కాంగ్రెస్ అధిష్టానంతో మాట్లాడు వచ్చుడు, మాట్లాడు వచ్చుడు. తెలంగాణ పరిపాలన లెక్క లేదు, ఇది ఢిల్లీ పరిపాలన లెక్క కనబడుతున్నది. కాబట్టి రైతు బంధు పైన ఇవన్నీ ఆంక్షలు కొంత వినబడుతున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ చర్చలు పెద్ద ఎత్తున వినబడుతున్నాయి. సో కొత్త రూల్స్ కనబడుతున్నాయి. కేవలం ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకే రైతు బంధు కనబడుతున్నది. దాంట్లో కూడా ఆంక్షలు ఉన్నాయి. కేవలం సాగు చేస్తున్నటువంటి భూమికి మాత్రమే రైతు బంధు ఇద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ సర్కారు ఉన్నట్టుగా పెద్ద ఎత్తున వినబడుతున్నటువంటి చర్చ. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులకు సంబంధించినటువంటి ఏదైతే వాళ్ళ ఒపీనియన్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారట. కలెక్టర్ల ఒపీనియన్ కూడా స్వీకరించే ప్రయత్నం చేస్తా ఉన్నారట. రైతుల ఒపీనియన్ కూడా రైతుల ఒపీనియన్ కూడా అడుగుతున్నారట. ఐదు ఎకరాల్లో బా ఇస్తే బాగుంటుందా, సాగు చేస్తున్న భూములకు ఇస్తే బాగుంటుందా, గతంలో కేసీఆర్ చేసినట్టు చేయొద్దా, కేసీఆర్ చేసినట్టు చేస్తే ఇబ్బంది ఉంటుంది, ఇవన్నీ అంశాలపైన రైతులతో కూడా డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారట. ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధుకు సంబంధించినటువంటి విషయంలో ఏ విధంగా ముందుకు పోతుందని.